Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ టిప్తో వచ్చేసాను. బిగినర్స్కి అయితే అండి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరి వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో అయితే పెడుతున్నాను. సో మరి మనకైతే అండి జార్జెట్ శారీస్ కానీ, సిఫాన్ శారీస్ కానీ, బ్రాసో శారీస్ కానీ ఇటువంటి బ్లౌజ్ పీసెస్ వస్తూ ఉంటాయి. మరి ఈ బ్లౌజ్ పీస్ అయితే అండి కట్ చేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది కదా. సో మరి నేనైతే అండి ఈ విధంగా పిన్అప్ చేసుకొని కట్ చేస్తూ ఉంటాను. సో మరి ఇటువంటి ట్రిక్ మీరు కూడా యూజ్ చేశారంటే క్లాత్ అనేది జారిపోకుండా చాలా చక్కగా ఉంటుంది. మరి ఈరోజైతే అండి మీకు ఏం ట్రిక్ నేర్పించాలని అనుకుంటున్నానంటే, మనము ఇటువంటి క్లాత్కి ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు ఈ డాట్స్ కుడుతూ ఉంటాం కదండి. ఈ డాట్స్ కుట్టేటప్పుడు మనకి కింద మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ అనేది లైనింగ్తో ఉండకుండా కుట్టాక మనకి జారిపోతూ ఉంటుంది. అంటే లైనింగు ఫ్యాబ్రిక్ రెండు కలవకుండా కుట్టు అనేది పడకుండా ఉంటుందండి. సో మరి ఈ విధంగా ఉన్నప్పుడు ఏ ట్రిక్ యూజ్ చేయాలనేది ఇప్పుడు మీకు నేర్పిస్తాను. సో మరి నేనైతే అండి ప్రతి బ్లౌజ్ అండి, ముఖ్యంగా ఇటువంటి క్లాత్ ఉన్న బ్లౌజెస్ అయితే అండి చాలా నీట్గా పిన్అప్ చేసుకొని నేను ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా కుట్టాలని చెప్పి నేను చాలా జాగ్రత్తగా నీట్గా అనేది స్టిచ్చింగ్ చేస్తానండి. సో మరి నేను చెప్పిన విధంగా మీరు కూడా ఫాలో అయ్యారంటే చాలండి, చాలా నీట్గా అనేది వస్తుంది. నార్మల్గా అయితే మనము డాట్ అనేది ఫోల్డ్ చేసి వేసేస్తాం కదా, ఇక్కడ ఆ విధంగా వేయకుండా ఫస్ట్ అయితే అండి డాట్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ సెంటర్ లైన్లో ముందు మనము ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సో మరి బిగినర్స్ అయితే అండి నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యారంటే తప్పకుండా మీకు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ముందుగా అయితే అండి సెంటర్ లైన్లో మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఈ స్టిచ్ వేయడం వల్ల మనకి కిందున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది జరిగిపోకుండా చక్కగా మనకి రెండు అతుక్కున్నట్టు ఉండిపోతుంది. సో మరి ఇప్పుడైతే స్టిచ్ వేసాం కదండి, ఈ స్టిచ్ వేసిన దగ్గరే మనము ఇప్పుడు మనము ఈ స్టిచ్ మీదే ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మన డాట్ సైజ్ ఎంత ఉందో దాని ప్రకారం మనము ఇప్పుడు కుట్టుకోవాలి. సో మరి ఈ ట్రిక్ కానీ మీరు ఫాలో అయ్యారంటే అండి అసలు క్లాత్ అనేది జారిపోదు, జరిగిపోదు, చాలా నీట్గా మనకి లైనింగ్కి అతుక్కొని మనకి వేసుకున్నప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. సో ఇప్పుడు మీకు కుట్టాక ఇప్పుడు ఏ విధంగా ఉందనేది చూపిస్తా చూడండి. క్లాత్ అనేది పక్కకు జారకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఇటువైపు ఫ్రంట్ వైపు అనేది చూద్దాము. ఇదే విధంగా మనము మిగతా డాట్స్ కూడా కుట్టుకోవాలండి. చూసారు కదండి, క్లాత్ అనేది ఎన్ ఎటువంటి క్లాత్ అయినా అండి, ఎంత సాఫ్ట్ క్లాత్ అయినా జారే క్లాత్ అయినా సరే ఈ ట్రిక్ కానీ మీరు ఫాలో అయ్యారంటే చాలా చక్కగా మీకు ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఇక సేమ్ ఇదే విధంగా మిగతా రెండు డాట్స్ కూడా వేసుకోవాలి. మరి కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళైతే అండి తప్పకుండా నేను చెప్పిన ట్రిక్స్ ఫాలో అయ్యారంటే మీరు చాలా సులువుగా బ్లౌజ్ అనేది కుట్టచ్చు. సో మరి మీకోసమే అండి ప్రత్యేకంగా ఈ వీడియో అనేది నేను పెడుతున్నాను. ఎవరైనా అండి స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకోవాలంటే ఇటువంటి చిన్న చిన్న టిప్స్ అనేవి ముఖ్యంగా ఫాలో అయితేనే అండి మీకు ఈ టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. సో అందుకోసమే అండి ఇటువంటి చిన్న టిప్ అయినా సరే మీరు చాలా జాగ్రత్తగా విని నేర్చుకోండి. సో ఇంకొకటండి, సైడ్లో డాట్ కుడతాం కదా మనం ఆర్మ్ హోల్ దగ్గర, ఆ డాట్ అనేది ఈ కింద ఉన్న డాట్కి ఈక్వల్గా ఎదురుగా అయితే ఉండాలండి. ఎదురుగా ఉండేలాగా మనం మార్క్ చేసుకొని సేమ్ అదే విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకొని అక్కడ ఒక కాలించ్ అయితే మనము ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా త్రీ డాట్స్ అనేది ఒక షేప్కి వచ్చేలాగా మనం మార్కింగ్ చేసుకొని కుట్టామంటే మనకి వేసుకున్నాక బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మరి మీకు అర్థమైందని అనుకుంటున్నాను కదండి, చాలా సులువుగా ఉంది కదా. మరి ఈ టిప్ కూడా మీరు ఫాలో అయ్యి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చాక నాకు కమెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు మనము ఫైనల్గా ఈ షేప్స్ అనేది ఏ విధంగా వచ్చాయనేది చూద్దామండి. చూస్తున్నారు కదండి, త్రీ సైడ్స్ మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టామో, అసలు క్లాత్ అనేది జారిపోకుండా ఎంత నీట్గా ఉందో కదా. మరి మీకు కూడా ఈ ట్రిక్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ ఈ ట్రిక్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.